నాలుగు వందల అరవై ఆరవ భాషణం. శ్రీ వైద్యలింగం నేషనల్ బ్యాంక్ ఉద్యోగి. అతని ప్రశ్న: ధ్యానం వల్ల విషయ ప్రపంచం పోయి ఆనందం కలుగుతుంది, కానీ అది అట్టే నిలవదు. దాన్ని ఎల్లప్పుడూ నిలుపుకునేది ఎలాగా? మహర్షి: వాసనలను దహించడం ద్వారా.
ఏమండి, శ్రీ వైద్యలింగం గారు నేషనల్ బ్యాంక్ ఉద్యోగి. ఆయన ప్రశ్న కూడా మీకు మనందరికి అర్థమైందే. ధ్యానం వల్ల విషయ ప్రపంచం పోయి ఆనందం కలుగుతుంది. ధ్యానంలో ప్రపంచము, ధ్యానం చేస్తున్న వ్యక్తి, ధ్యానం, ఈ మూడు ఒకటైపోతాయి. అందువలన విషయ ప్రపంచం కనబడదు. విషయ ప్రపంచం ఎప్పుడైతే పోయిందో మిగిలిన ఆనందమే. ఎప్పుడు కూడా విషయ ప్రపంచం అనగా మనసే. ఈ మనస్సుకు ఉన్నటువంటి వికారాలు నశించిన తరువాత మిగిలేది ఆనందమే కాబట్టి ఆనందం కలుగుతుంది, దానిలో సందేహం లేదు భగవాన్. అయితే అది అట్టే నిలబడదు, అది పరిపూర్ణంగా నిలబడటం లేదు. ఒకసారి ధ్యానం చేసినప్పుడు కలిగేటువంటి ఆనందం మరి బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు నిలవటం లేదేమి, మరి ఎందువలన అలా జరుగుతుంది అని భగవాన్ని ప్రశ్నించారు. ఆయన అన్నాడు, చూడు నాయన, వాసనలను దహించడము ద్వారా ఆనందముకు కొరత ఏర్పడదు. ఆనందం ఒకప్పుడు ఉండి ఒకప్పుడు వెళ్ళేది కాదు, దాని ఆనందం అన్నారు. నిత్యము అని అంటే ఎల్లప్పుడూ ఉండేది. నిత్యమన్నా సనాతనము అన్నా ఒకప్పుడు ఉండి ఇంకొకప్పుడు లేనిది కాదు, ఎల్లప్పుడూ ఉన్నదాన్నే నిత్యం అంటారు. అయితే ఆనందం కూడా ఆ స్థితి కలిగింది. అయితే నీ మనోభ్రమ, ఈ మనస్సుకున్న వికారం వలన పలానప్పుడు ఆనందం ఉన్నది, పలానప్పుడు ఆనందం లేదు అంటున్నది నీ మనసే, కానీ ఆనంద స్థితిలో కలిగిన మార్పులు కాదు. ఏమండి, ఆనంద స్థితిలో మార్పులు కావయి, ఆనందము మీద అధ్యారోపము చేయబడి ఉన్నటువంటి మనసుకు కలిగే స్థితులవి. మనసులో ఇప్పుడు ఆనందం, ఇప్పుడు సుఖం, అప్పుడు దుఃఖం అని అనిపిస్తున్నటువంటి అలలే. అలలకి ఆధారమై ఉన్నటువంటి సముద్రములో మార్పు లేదు, అలల్లోనే మార్పు ఉంది. కాబట్టి ఈ ఫ్లక్చుయేషన్స్, ఈ తేడాలు పోవాలి అంటే ఈ ఆనందము, దుఃఖము, సుఖము అనుకుంటున్నటువంటి మానసిక ఆలోచనలకు మూలమైన వాసనలు పోవాలి. అది విషయం. వాసనా బలం. వాసన అంటే ఏదో మల్లెపూల వాసన, వడల వాసన కాదు. గత జన్మలలో మన మనసు ముద్రపడి ఉన్నటువంటి వాసన, స్మృతి, స్మృతులు. ఈ జన్మలో మనకు సత్సంగం మీద అభిరుచి, ఏదో నేర్చుకోవాలి, తెలుసుకోవాలని ఆలోచన. అయితే ఇది ఈనాటిది కాదు సుమా, ఏ జన్మల నుంచో వస్తున్నది. ఆ జన్మలలో కూడా కాస్త కోస్తో మనం సాధన చేయకపోతే ఈ జన్మలలో నీ మనోబుద్ధులు ఇలా భగవత్ తత్వం వైపు సాగవయ్యి, కుదరదు. అర్థమైందా? అంటే గత జన్మలలో కూడా ఈ యొక్క ఉపక్రమణం, ఈ యొక్క సంస్కారం మనకు ఉండే తీరాలి. ఏ సంస్కారంతో మనం దేహాన్ని త్యాగం చేస్తామో అదే సంస్కారంతో మళ్ళీ జన్మ తీసుకుంటాం. ఆ తదనంతరం దాన్ని ఎంతవరకు జీవుడున్నంత వరకు కొనసాగుతాం, మళ్ళీ దేహాన్ని వదిలేస్తుంటాం, మళ్ళీ కొనసాగుతుంటుంది. ఈ విధంగా పరమాత్ములలో ముక్త స్థితి, జీవన్ముక్త స్థితి కలుగునంత వరకు మానవుడు దేహాన్ని ధరిస్తూ వస్తుంటాడు. వాసనా బలం చేతనే దేహం వస్తుంటుంది. ఏనైనా కాబట్టి ఆనందం అన్నటువంటి దాన్ని ఒకప్పుడు ఉండి ఒకప్పుడు వెళ్ళేది కాదు. కాబట్టి సుఖ దుఃఖాలకు నిలయమైనటువంటి మనసు నీ పూర్వజన్మ వాసనల బలం చేతనే తిప్పుతున్నది. కాబట్టి వాసనలను కాల్చిన వాడే జ్ఞాని. మీరు జ్ఞానులే. ఎందుకంటే వాసన ఈ భగవతత్వం ఈ విచారణ చేసినంత సమయం మీ దగ్గరికి రాలేదు, అది మాయ రాలేదు, కాంపౌండ్ ఇది దాటి రాలేదు. ఎందుకంటే ఆ విచారణలోనే ఉంటాం మనం. మాయ ఎట్టి పరిస్థితుల్లో వచ్చి తీరేదానికి అవకాశాలు లేవు. అయితే మళ్ళీ బాహ్య ప్రపంచంలో అడుగు పెడతానే అది ఎంటర్ అవుతూ ఉంటుంది. మీకు అది సమస్య లేదు. కొద్ది రోజులకి అది కూడా బాహ్య ప్రపంచంలో ఉన్న సమస్య లేదు. దాన్ని మంచి ఆనంద స్థితికి పోయేటువంటి అవకాశం అప్పుడు ఉంటుంది అని భగవాన్ మనకు చక్కగా సెలవిచ్చారు. రైట్.